V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ Chilakamarti ప్రభాకర చక్రవర్తి శర్మ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మనకిప్పుడు రాబోయే మాసంలో అంటే సెప్టెంబర్ మాసంలో గ్రహణం ఏదో ఉంది అని చెప్పి అంటున్నారు. ఈ గ్రహణ ప్రభావం ఏ ఏ ప్రాంతాలపైన ఉంది, ఈ గ్రహణం యొక్క పరిణామాలు ఎలా ఉండబోతున్నాయో వివరించండి.
అవును, మనకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం వచ్చింది.
ఆహా,
ఆ రోజు రాహుగ్రస్త చంద్రగ్రహణం మనకి ఏర్పడుతుంది.
చంద్రగ్రహణం.
Chilakamarti పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ యొక్క చంద్రగ్రహణం, ముఖ్యంగా రాహుగ్రస్త చంద్రగ్రహణం, ఇది రాత్రి తొమ్మిదిన్నర గంటల సమయం నుండి తెల్లవారుజామున మూడున్నర మధ్య వరకు ఉన్నటువంటి సమయంలో ఇది జరుగుతుంది. అందులో రాత్రి పదకొండు నలభై నిమిషాలకి ఇది మధ్యస్థ సమయం, మధ్యస్థ కాలం, గ్రహణ మధ్యకాలం అంటారు కదా, అది జరుగుతుంది.
అవునండి,
అందులోనే ఇది చంద్రగ్రహణం, రాహుగ్రస్త గ్రహణం శతభిష నక్షత్రం కుంభరాశిలో ఏర్పడుతుంది. అది ఈ యొక్క గ్రహణం. ముఖ్యంగా ఈ గ్రహణ ప్రభావం వల్ల కుంభరాశి వారికి, సింహరాశి వారు ఈ గ్రహణాన్ని చూడకుండా ఉండడం మంచిది,
ఆహా, ఈ రెండు రాశుల వారు.
ఈ రెండు రాశుల వారు. అలాగే కొంచెం మీనరాశి, వృశ్చిక రాశి మీద కూడా ఈ గ్రహణ ప్రభావం ఉన్నది.
ఆహా,
ఇక రాశుల వారుగా చూసుకున్నట్లయితే ఈ గ్రహణం వృషభ రాశికి, తులారాశికి కలిసి వస్తుంది. ఇంకా మిగిలిన రాశులు ఏవైతే ఉన్నాయో వాటికి మధ్యస్థ ఫలితాలు ఈ గ్రహణ ప్రభావం మీద ఉన్నాయి.
ఓకే.
ముఖ్యంగా సింహరాశి, కుంభరాశి వారు ఈ గ్రహణాన్ని చూడకుండా ఉండడం మంచిది. అలాగే ఈ గ్రహణ ప్రభావాన్ని మనం సరిగా చూసినట్లయితే, ఈ గ్రహణం ఏర్పడేటువంటి సమయాన్ని ఆ లగ్నాన్ని బట్టి చూసుకున్నట్లయితే ఈ గ్రహణ ప్రభావం ఇది భారతదేశంలో, అలాగే కొంత దుబాయ్ వంటి దేశాలు, రష్యా వంటి దేశాల్లో ఈ గ్రహణం కనపడుతుంది. చైనా వంటి దేశాల్లో కూడా ఈ గ్రహణం కనపడుతుంది. భారతదేశంలో ఉంది.
ఆహా,
అందుకనే భారతదేశంలో ఐదున్నర తర్వాత ఆలయాలు తెరిచి ఉండకూడదు. అసలు రాత్రి కాబట్టి ఆలయాలు మూసి ఉంటాయి, అయినా కూడా ఐదున్నరకి ఆలయాలు వంటి మూసి ఉంచడం సాయంత్రం ఉండ ఉండదు.
అంటే ఇంకా సాయంకాల పూజలు హారతుల టైంలో ఓపెన్ ఉండొద్దు,
రెండోది, ఈ గ్రహణ సమయంలో ముఖ్యంగా ఇంటిలో కూడా భోజనాలు వంటివి ఐదున్నర లోపు చేసుకుని ఉండాలి.
కుదరదు కదండి అలా.
లేదు అలాగే ఆచరించమని మన యొక్క శాస్త్రం.
ఆహాహా,
తర్వాత గ్రహణ నియమాలు మనం పాటించుకుంటూ ఉంటాం. గ్రహణ నియమాలు అంటే ఐదున్నర లోపు భోజనాది కార్యక్రమాలు సాయంత్రం చేసాం. చాలామంది నేటి తరంలో ఏడింటిలోపే భోజనం చేయమంటున్నారు. ఆ రోజు ఐదున్నరకి మనం ఊహించుకుని తర్వాత ఎలాంటి ఆహార నియమాలు పాటించకుండా గ్రహణానికి పట్టు స్నానం, విడుపు స్నానం చేయడం, గ్రహణ సమయంలో అమ్మవారిని పూజించడం లేదా గ్రహణ సమయంలో నిద్రపోకూడదని శాస్త్రం.
ఓ అవునా?
దేవతారాధన వంటి చేయాలి. అసలు గ్రహణం ఒక అద్భుత అవకాశం. గ్రహణ సమయంలో ధ్యానం వంటివి చేసుకుంటే చాలా విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి.
కానీ మనం చూసినంత వరకు సినిమాల్లో వీటి ద్వారా ఆ టైంలో దేవతలు కూడా శక్తులు కోల్పోతుంటారని అంటుంటారు కదా.
అవన్నీ నేను మళ్ళీ తప్పుడు ప్రచారాలని, సినిమాలు అటువంటి వాటిని మనం మనం మన యొక్క జీవితంలో ఆదర్శంగా తీసుకోకూడదు. అందులో చిత్ర విచిత్రాలు అనేక ఉంటాయి, నేను వాటి మీద మాట్లాడను. కానీ గ్రహణం ఒక అద్భుతమైన అవకాశం. ఎందుకు అద్భుతమైన అవకాశం అంటే గ్రహణ సమయాల్లో చేసేటువంటి ధ్యానాలకి, జపాలకి, అలాగే గ్రహణ సమయంలో చేసుకునేటువంటి దానాలకి చాలా కొన్ని రెట్టింపు రెట్ల ఫలితం ఉంటుంది. ఆ సమయంలో మౌనంగా ధ్యానం చేసుకోవడం లేదా జపాలు, మీకు గురోపదేశం ఇచ్చినటువంటి జపాలు చేసుకుంటే చాలా విశేషమైన ఫలితం.
ఓకే.
యోగులు గ్రహణం కోసం వేచి ఉంటారు ఒకటి. రెండోది, గ్రహణ సమయంలో దానములు, సూర్యగ్రహణం అయితే బంగారాన్ని, చంద్రగ్రహణం అయితే వెండిని దానం ఇవ్వమని శాస్త్రం చెప్పింది.
అంటే విడిచిన తర్వాత అండి, గ్రహణ సమయంలోనే.
ఏ గ్రహణ సమయంలోనే చేయించు సమయంలో.
ఆహా.
అలాగే కొంతమంది గ్రహణ సమయంలో రాహు జపం, దుర్గాదేవి జపం వంటివి చేయడం, అలాగే కేతుగ్రస్త గ్రహణాలు అయితే విఘ్నేశ్వరుని జపించడం వంటివి చేయడం మంచిది. ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం కాబట్టి దుర్గాదేవిని, రాహుగ్రహాన్ని, చంద్రగ్రహాన్ని జపించుకోవడం, ఆరాధించడం మంచిది.
చంద్రగ్రహణం. ఓకే.
శివ శివనామస్మరణ చేయడం మంచిది అని, అందులో చంద్రగ్రహణం కాబట్టి శివనామస్మరణ వంటివి చేయడం చాలా మంచిది. అలాగే వెండిని దానం చేయమని ఇటువంటి గ్రహణ నియమాలు పాటించాలి.
ఓకే.
అలాగే Chilakamarti పంచాంగరీత్యా ఈ గ్రహణ ప్రభావం మనం చూసుకున్నట్లయితే, ఇందాక రాశుల మీద చూసాం.
రాసుల మీద చూసాం.
ఈ గ్రహణ భారతదేశంలో సంబంధించిన చేత ముఖ్యంగా ఈ మళ్ళీ ఈ సమయం నుంచి వచ్చే నాలుగైదు నెలల్లో ఉగ్రవాదుల ద్వారా ప్రమాదాలు, మళ్ళీ యుద్ధం వంటివి ఏమైనా జరిగేటువంటి సూచనలు కొంచెం అధికంగా ఉన్నాయి. యుద్ధ వాతావరణాలు, యుద్ధ భయాలు అధికంగా ఉన్నాయి. యుద్ధాలు ఎక్కడైనా ప్రపంచంలో ఆగుతాయి అనుకుంటే ఆగవు, కానీ ఇంకా కొనసాగే అవకాశాలు ఎక్కువ గ్రహణ ప్రభావం వల్ల ఉన్నాయి.
ఓకే.
రెండు, ఇన్ఫ్లేషన్ వంటివి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, చిక్కుముడులు ఇంకా ఏర్పడబోతున్నాయి. ఉద్యోగస్తులకి సమస్యలతో కూడుకున్నటువంటి వాతావరణం ఈ గ్రహణ ప్రభావం వల్ల స్పష్టంగా కనపడుతుంది. అందువల్ల ఈ గ్రహణం కొంచెం ఉద్యోగస్తులకి ఆర్థిక పరమైనటువంటి వాటిలో ఇబ్బంది పట్టేటువంటి వాటిలో కొంచెం ఇబ్బందులు కలిగేటువంటి స్థితి ఉన్నది. అలాగే ఈ గ్రహణం భాద్రపద పౌర్ణమి రోజు ఏర్పడడం, శతభిష నక్షత్రం శనికి సంబంధించినటువంటి కుంభరాశిలో ఏర్పడడం చేత దాని ప్రభావం వలన ముఖ్యంగా కొన్ని దక్షిణ రాష్ట్ర ప్రాంతాలలో, హిమాలయ ప్రాంతాలలో వరద బీభత్సాలు, అలాగే సముద్రంలో భూకంపాలు వంటివి కొంత జరిగేటువంటి స్థితి కొంచెం కనపడుతోంది. ఆ పరంగా కూడా జాగ్రత్తలు తీసుకోవడం, అంటే చిన్న చిన్న ప్రమాదాలు మాత్రం ఉన్నాయి.
అంటే చిన్న చిన్న ప్రమాదాలైతే ఉన్నాయి.
ఇవి ఆ గ్రహణం యొక్క స్థితిని బట్టి. ఇది
ఎప్పటి వరకు అండి ఇవన్నీ కూడా ఈ ప్రభావం ఎప్పటి వరకు ఉంటుంది?
ఒక మూడు నెలలు ఈ ప్రభావం ఉన్నది, రెండు మూడు నెలలు ఈ ప్రభావం స్పష్టంగా కనబడుతుంది.
మూడు నెలల పాటు. అంటే ఈ రెండు వరకు ఇంకా అనుకోవచ్చు.
కొంచెం రెండు మూడు నెలలు ఉన్న ఉన్నటువంటి స్థితి ఉన్నది. సో మొత్తం మీద రాహుగ్రస్త చంద్రగ్రహణం మనకి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో భాద్రపద పౌర్ణమికి ఏర్పడుతుందని తెలియజేస్తున్నాను.
ఓకే, ధన్యవాదాలండి.
నమస్కారం అండి.